Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల అవుతున్న విషయం మీ అందరికైతే తెలిసిందే కదా. సో ఈ రోజున వచ్చేసి మనకైతే ఫిబ్రవరి పద్దెనిమిదవ తారీఖు మంగళవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతులకైతే అలాగే ఏ ఏ జిల్లాల వరకు అయితే ముందుగా వచ్చేసి రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే వస్తున్నాయో వాటి గురించి మనమైతే ఈ రోజున వీడియోలో అయితే మాట్లాడుకుందామండి. అసలు చాలామంది రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాలేదని నిన్నైతే చెప్పడం అయితే జరిగిందండి. కొంతమందికి మాత్రమే నిన్న ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయి కాబట్టి అసలు ఒకసారి మనమైతే ఈ రోజున అసలు ఎంతవరకు వచ్చే అవకాశం అయితే ఉంది దాని గురించి మనమైతే పూర్తి వివరాలు వచ్చేసి ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటారో ఒక్కసారి వీడియోని మాత్రం మీరు అయితే లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా మన ఛానల్కి అయితే మీరు ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు మన ఛానల్ ద్వారా వెంటనే పొందవచ్చు. ఓకేనా? సో ముందుగానే చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు జమ చేస్తాం జమ చేస్తామని గతం నుంచి చెప్పుకొచ్చిన విషయం మీ అందరికీ తెలిసింది కదా. సో చెప్పిన విధంగా ఏమైనా డబ్బులు జమ అయినాయి అంటే మనకైతే జనవరి ఇరవై ఆరో తారీఖు వరకు ఒక్క రూపాయి కూడా మనకైతే జమ కాలేదండి. సో ఇప్పుడు మాత్రమే మన రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి అసలు మొన్నటిదాకా చూసుకుంటే చాలా వరకు అయితే మనకైతే నాలుగు ఎకరాలు కలిగి ఉన్న వారికైతే డబ్బులు అయితే రావడం అయితే జరిగిందండి. నాలుగు ఐదు ఎకరాలు ఉన్న కలిగి ఉన్న ఎవరైతే రైతులు అయితే ఉన్నారో వాళ్ళకైతే ఒక్క రూపాయి కూడా రాలేదని నేను అయితే చాలామంది అయితే చెప్పారు. కాబట్టి మనమైతే పూర్తి వివరాలు అయితే మాట్లాడదాం. ఎందుకంటే గతంలో చూసుకుంటే మనకైతే కేసీఆర్ గారు సీఎం గారు ఉన్నప్పుడు వచ్చేసి బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు రైతులకు ఎకరాల వారీగా వచ్చేసి డబ్బులు అయితే వచ్చాయండి. కాకపోతే ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే మనకైతే వాళ్ళు రైతు భరోసా అనే పథకం అయితే మార్చారో సో ఆ పథకం ద్వారా వచ్చేసి ఎలా అవుతుందంటే మనకైతే గ్రామాల వారీగా అలాగే కొన్ని కొన్ని జిల్లాలకైతే ముందుకైతే వస్తుంది, కొన్ని కొన్ని జిల్లాలకైతే రావట్లేదు చెప్తున్నారు. కాబట్టి ఆ కొన్ని జిల్లాలు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అంటే గెలిచిన వారికి అక్కడైతే ఇస్తున్నట్టు కొంచెంమంది అంటున్నారండి. సో అలా అయితే ఏం లేదు, ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. మన తెలంగాణలో ఉన్న డెబ్బై లక్షల మంది దాంట్లో దాదాపుగా ఇరవై ఏడు లక్షల మంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే విడుదల అయ్యాయండి. మిగతా రైతులు ఎవరైతే ఉంటారో సో నలభై మూడు లక్షల పైగా సో వాళ్ళు కూడా మనకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది మార్చి మొదటి వారం వరకు అయితే పూర్తి స్థాయిలో వారి ఖాతాలు అయితే జమ చేస్తున్నట్టు మనకైతే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అలాగే సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గతంలో అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. సో అదే అనౌన్స్మెంట్ ప్రకారంగా మనకైతే డబ్బులు అయితే వస్తాయి. అలాగే ఈ రోజున మంగళవారం రోజున కూడా మన తెలంగాణలో నాలుగు నుంచి ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో వారు కూడా మనకైతే ఈ డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్కి అయితే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.